శివచంద్రారెడ్డి సమర్థుడు ఈ రాష్ట్రంలో జరిగి అరాచకాలు చూసిన తర్వాత ఇంకా నేను భరించలేను రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఇక్కడ ఎన్డీఏనే కాపాడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వచ్చినటువంటి వ్యక్తి శివచంద్రారెడ్డి స్వాగతం చెప్పండి గట్టిగా చేపట్టుకోవట్టి అందరూ ఆయన దారే పట్టాలి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్రాన్ని కాపాడుకునే ఉద్యమంలో ఈ యుద్ధంలో భాగస్వాముల కమ్మని కోరుతున్నా అది మునిగిపోయే పడవ అదే కాదు మీ జీవితాలకు ద్రోహం చేసిన పార్టీ అలాంటి పార్టీ మనకు అందరికి చేస్తున్నా మంచి వాళ్ళు ఉండాల్సిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇది పెట్టుకోమని కోరుతూ వారిని మీ అందరి అనుమతితో మనస్ఫూర్తిగా సాధారణంగా పార్టీ లేక ఆహ్వానిస్తున్నా